హలో ఆల్, అందరు ఎలా ఉన్నారు? Welcome back to Devi Naidu YouTube channel. ఈరోజు వీడియో వచ్చేసి చెప్పాను కదండి, లాంగ్ డ్రైవ్ వెళ్ళాము, మీకు ఏదో ఒకటి వీడియో అయితే పెడతాను పెడతాను అని. ఈ చిన్న వీడియోతోనైతే ఈరోజు మీ ముందుకు వచ్చాను. అక్కడ ఎంత పన్ పచ్చటి పంట పొలాలండి. వేరే వేరే వీడియోలైనా సరే అంత ఇంట్రెస్ట్గా అనిపించలేదు నాకు, ఇదే నచ్చి అందుకే మీ ముందుకు వచ్చాను ఈ వీడియోతో. ఎంత బాగుందంటే అంత అద్భుతంగా ఉంది. ప్రతి రైతుని మనం ఎంతో చులకనగా చూస్తాము, కానీ మనం కూడా ఒక రైతు బిడ్డలమని అనేది మనం మర్చిపోకూడదు. చూడండి, అలాగే మనకు తెలిసిన విషయాలు మన పిల్లలకు కూడా అప్పుడప్పుడు చెప్పాలి. ఇది ఒక్కటైతే ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. అందుకోసమని ఈ చిన్న వీడియోని మీకోసం తీసుకొచ్చానండి. చూడండి, వరికి ఎప్పుడు నీరు అనేది చాలా అవసరం. మనం స్టార్టింగ్ విత్తనాలు వేసి వాటిని చిన్న చిన్న మొక్కలుగా నాటి వాటిని సపరేట్ సపరేట్ చేసి ఇంత పెద్ద పొలంగా ఉడుస్తారన్న సంగతి కూడా మనకు తెలుసు, కానీ మన పిల్లలకు కూడా మీరు నేర్పాలి. మీతో పాటు మా పిల్లలు కూడా ఈ వీడియో చూస్తారనే వాళ్ళ కోసం కూడా ఈ వీడియో ఇలాగా షూట్ చేశానండి. చూడండి ఎంత బాగుందో. మన ముందుకి రైస్ రావడానికి ప్రతి రైతు ఎంత కష్టపడతాడో. ఆ చిన్న చిన్న మొక్కలుగా ఉడిసినప్పటి నుంచి వాటిలో గాబు పీకి ప్రతిరోజు వాటర్ అనేది ఉండాలండి వరికి. అందుకే అక్కడ రైతు ఆయన ఏకంగా బోరు పెట్టేసి వదిలేశారు. నాకైతే అస్సలు రావాలనిపించలేదు అక్కడి నుంచి. ఎంత బాగుందంటే కళ్ళు సరిపోలేదు. దగ్గర ఒక త్రీ మంత్స్ ప్రాసెస్ పడుతుందండి. చిన్న మొక్క నుంచి అది పెరిగి బాగా మంచిగా మొలకెత్తి దగ్గర అయితే త్రీ ఫోర్ మంత్స్ అయితే పడుతుంది కదండి మొత్తం ప్రాసెస్ అంతా అవ్వడానికి. మొత్తం ఆ వరంతా పండినాక మంచిగా కోసి వాటిని ఒక దగ్గర పెట్టి కుప్పలెక్క పెట్టి మొత్తం దాన్ని అంతటిని ట్రాక్టర్లతో నూర్చి ఇంటికి తీసుకొని వచ్చి వాటిని మిల్లుకేసి మిల్లులో పట్టించిన తర్వాత మన వరకు వచ్చిన రైస్ని మనం ఏం కాకన్నా కూడా పడేస్తూ ఉంటాం కదండి తిని తినేటప్పుడు. అది ఒక్కసారి అయితే ప్రతి ఒక్కరు ఆలోచించుకోండి. అదే పద్ధతిని ఇంత కష్టపడతాడు ప్రతి రైతు పండించేటప్పుడని మన పిల్లలకు కూడా మనం చెప్తే వాళ్ళు తినే ముందు ఫుడ్ అనేది వేస్ట్ చేయకుండా ఉంటారు. మనం వేస్ట్ చేసే ఫుడ్ ఇంకొకరికి కూడా యూజ్ అవుతుంది కదండి తినడానికి. చూడండి ఎంత అద్భుతంగా పండిస్తున్నారు అక్కడ పంటలు. ఒకవైపు జొన్న, ఒకవైపు వరి వేశారు ఆయన. చాలా బాగున్నాయి మొక్కజొన్నలండి అవి. మొక్కజొన్న కంకులు అంటారు కదా, ఎంత బాగున్నాయి అంటే అంత అద్భుతంగా ఉన్నాయి. ఓకేనండి, అందరికీ thank you. మరి బాయ్.